హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా మీకు తెలిస్తే ఓకే, స్కిప్ చేసేసేయండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది మెసేజ్లో కింద నన్ను అడుగుతున్న డౌట్ ఏంటంటే, డెమో ఆథరైజ్ స్టేటస్ అంటే ఏంటి, అకౌంట్ స్టేటస్, ఈ టూ ఫీచర్స్ వచ్చాయి, ఈ వాటిల్లో ఇలా చూపిస్తుంది, మాకు లిస్ట్ 2లో నాన్ పక్కా హౌసెస్ అని ఇలా వచ్చింది, ఇలా ఉంటే మాకు ఇల్లు వస్తుందా అని కొంతమంది కొన్ని రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. అసలు ఆ ఫీచర్స్ ఏంటి, ఎందుకు ఇచ్చారు ఆ వెబ్సైట్లో కొత్తగా ఈ ఫీచర్స్ రెండింటిని ఎందుకు యాడ్ చేశారు అనేది మీకు నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే చివరి వరకు చూసాక నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అర్హులకే ఇస్తారు, అది కూడా ఆగస్టు 15th లోపు అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అని చెప్పాను. అయితే మా డిస్టిక్ ఇస్తారా, మంచిర్యాలకి ఇస్తారా, నల్గొండకి ఇస్తారా, మహబూబ్ నగర్కి ఇస్తారా, కరీంనగర్కి ఇస్తారా అంటే అన్ని డిస్టిక్లకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో అడిగిన వాళ్ళకి నేను ఆన్సర్ చేశాను, అన్ని డిస్టిక్లకు అయితే ఎట్ ఏ టైం చేస్తారు. సో దానికోసం కొత్తగా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కొత్తగా ఈ టూ ఫీచర్స్ అయితే వెబ్సైట్లోకి అయితే కనిపిస్తున్నాయి. ఓన్లీ L2 వాళ్ళకి కనిపించట్లేదు, L1 వాళ్ళకి కూడా కనిపిస్తున్నాయి. మరి ఇవేంటి, మాకు ఇలా చూపిస్తుందా అంటే ఇల్లు వస్తుందా అంటే ఇలా చూపిస్తే ఇల్లు రాదు. అయితే కొంతమంది డెమో స్టేటస్ అంటే అకౌంట్ స్టేటస్ ఏంటంటే, డెమో అంటే నీకు ఎక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది, ఎక్కడ ఏ ఏరియాలో వచ్చిందో చూపిస్తుంది. అండ్ అకౌంట్ స్టేటస్ అంటే విడతల వారీగా నీకు అమౌంట్ ఎప్పుడు పడుతుందనేది చూపిస్తుంది అన్నారు. దానికోసం పెట్టిన ఆప్షన్ కాదు ఇది. యాక్చువల్గా అయితే ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అది అయితే రాంగ్ ఇన్ఫర్మేషన్. అసలు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి, అసలు ఈ డెమో స్టేటస్ అంటే ఏంటి, ఎందుకు చూపిస్తుంది అంటే, ఇప్పుడు మనం ఆల్రెడీ అప్లై చేసుకున్నప్పుడు మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము, అప్లికేషన్ ఫామ్ ఆల్రెడీ ఫిల్ చేసి ఉంటాము. దాంతోపాటు మన ప్రూఫ్స్ అన్నీ మనం యాడ్ చేసాం కదా, Aadhaar card, ration card, PAN card, bank account details అన్నీ యాడ్ చేసి ఇచ్చేసాం కదా అప్లికేషన్ ఫామ్తో పాటు. ఇట్లా ప్రజాపాలనలో అప్లై చేసుకున్నప్పుడు కానీ, ఈవెన్ త్రూ మీ సేవ నుంచి అప్లై చేసుకున్నా, ఎప్పుడు అప్లై చేసుకున్నా ఇవన్నీ అయితే ఇచ్చాం కదా. అలా ఇచ్చిన వాటిల్లో కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి ఉండొచ్చు కదా, కరెక్ట్ ఇచ్చి ఉండకపోతుండొచ్చు కదా. అవి కరెక్టా కాదా, మనం ఇచ్చిన అప్లికేషన్ డీటెయిల్స్, వాళ్ళు పెట్టిన Aadhaar card details, only Aadhaar అనమాట. ఈ డెమో ఆథరైజ్డ్ స్టేటస్ అంటే మీరు ఇచ్చిన డీటెయిల్స్, నేము, ఏజ్, ఇలా సర్నేము ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీరు ఇచ్చిన ప్రూఫ్కి ఫిల్ చేసిన ఫాము రెండు ఒకటేనా అని చూపిస్తుంది. దానికోసం అన్నమాట ఈ ఆప్షన్ పెట్టింది. దాంట్లో ఓకే రెండు కరెక్ట్గా ఉన్నాయని టాలీ అయిందనుకోండి, సో సక్సెస్ అని వస్తుంది. సో టాలీ అవ్వలేదనుకోండి, ఫెయిల్డ్ అని వస్తుంది.
ఇన్ కేస్ ఇంకా చెక్ చేయలేదనుకోండి, పెండింగ్ అని వస్తుంది అనమాట. ఇది డెమో ఆథరైజ్డ్ స్టేటస్ అంటే. మళ్ళీ అకౌంట్ స్టేటస్ అంటే ఏంటి అని అంటే, అకౌంట్ స్టేటస్ అంటే ఇప్పుడు వ్యాలిడ్ అకౌంటా కాదా, మనం ఇచ్చిన అకౌంట్ అనేది ఈ ఆధార్తో లింకప్ అయ్యి ఉందా లేదా. ఇప్పుడు మన గ్రామీణ బ్యాంకులు కొన్ని విలేజెస్లో కానీ గ్రామీణ బ్యాంకులు యాడ్ చేసి ఉంటాం, అలాంటివన్నీ వీటికి అంటే సూట్ అవ్వవు అనమాట. కొన్ని బ్యాంక్స్ మాత్రమే ఇట్లా గవర్నమెంట్ అమౌంట్ శాంక్షన్ చేసేదంతా వ్యాలిడ్ అకౌంట్స్ ఉంటాయన్నమాట. సో అలాంటి అకౌంట్లన్నీ ఇది వ్యాలిడా కాదా అని చెక్ చేసుకోవడానికి అనమాట. వ్యాలిడ్ అయితే వ్యాలిడ్ అని చూపిస్తుంది, లేదంటే ఇంకా చెక్ చేయలేదనుకోండి అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది. ఇన్ కేస్ చెక్ చేసిన తర్వాత మీది ఇన్ కేస్ సూట్ అవ్వలేదనుకోండి, చెల్లుబాటు కాలేదనుకోండి, అప్పుడు ఇన్వాలిడ్ అని చూపిస్తుంది అనమాట. సో ఇది అసలు మీనింగ్ వాటిది. దాని తర్వాత ఇంకేమైనా యాడ్ చేయొచ్చు ఫీచర్స్. ఇప్పుడున్న ఈ రెండు ఫీచర్స్కి అయితే మీనింగ్ అదే. ఇక్కడ చూపించాను చూడండి, ఒక పర్సన్ ఇప్పుడు చూడండి, ఇక్కడ డెమో ఆథరైజ్డ్ స్టేటస్ దగ్గర ఆధార్ మాపుడ్ అని ఇచ్చారు. అకౌంట్ స్టేటస్ దగ్గర ఇక్కడ ఇచ్చారు చూడండి, బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడ్. సో ఇది మ్యాటర్. మీకు అర్థమైందని I hope. మీకు నేను అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి, I will explain it again. And ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thank you.